ఎవరైనా సరే గురువుగారి మాటలను శ్రద్ధగా వింటూ, పాటిస్తూ, ఆయన మార్గాన్ని అనుసరించి నిరంతరం ధ్యానం చేస్తూ, స్వార్థం, అసూయ అనే వాటిని దరిచేరనీయకుండా వారి కర్తవ్యాన్ని వారు చేస్తూ, వారి యొక్క మనస్సును మరియు వారు చేసే సమస్త కర్మలను, వాటి ఫలితములను కూడా భగవంతునికే అర్పిస్తూ, అనగా సంపూర్ణ శరణాగతితో ఏకాగ్రతతో కూడిన భక్తిని కలిగి ఉంటే వారి యొక్క కర్మబంధాలను మరియు భౌతిక ప్రపంచంలోని సుఖ దుఃఖాల నుండి వారిని భగవంతుడు త్వరగా బయటపడవేసి మోక్షాన్ని ప్రసాదిస్తాడని గ్రహించు. పై వివరణను మరింత సరళంగా చెప్పాలంటే, భగవంతుడు లేదా గురువు గారిని నమ్ము, వారే నిన్ను కాపాడతారు. శరణు వేడు, వారే సంసార సాగరాన్ని దాటిస్తారు. సేవించు, అన్ని కర్మబంధముల నుంచి విముక్తి పొందుతావు.